ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Private వెంచర్లకు ప్రభుత్వ భూములలో ఎటువంటి అనుమతులు లేకుండా రోడ్లు వేశారని వార్తా పవర్ తెలుగు దినపత్రికలో చూశామని, వీటికి సంబంధించి పూర్తి విచారణ చేసి ప్రభుత్వ భూమిలో రోడ్లు ఉన్నట్లు తెలిస్తే మూడ అనుమతులు రద్దు చేస్తామని, నిబంధనలను ఉల్లంఘిస్తే ఎంతటి వారిపైనైనా చర్యలు తప్పవని ముడా chief planning officer B Shekhar తెలిపారు. మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ, మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం చేరిగూడ గ్రామ శివారులో ఒక ప్రైవేట్ వెంచర్ నిర్వాహకులు సర్వే నంబర్ డెబ్బై ఎనిమిదిలో ఉన్న ప్రభుత్వ భూమిలో రోడ్లు వేసుకున్నారని, అదేవిధంగా బాలానగర్ పట్టణ కేంద్రంలో జాతీయ రహదారి పక్కల మరొక ప్రైవేట్ వెంచర్ నిర్వాహకులు సర్వే నంబర్ నూట రెండు నూట ఐదులో ఉన్న ప్రభుత్వ భూమిలో తన వెంచర్కు పోవడానికి ఎటువంటి అనుమతులు లేకుండా రోడ్లు వేసుకున్నట్లు వార్తా పవర్ పత్రికల్లో చూశామని ఆయన తెలిపారు. వీటికి సంబంధించి ఎటువంటి అనుమతులు ఉన్నాయో లేదో తెలుసుకుని అవసరమైతే ముడా అనుమతులు రద్దు చేస్తామని ఆయన తెలిపారు.
శేఖర్, నేను సిపిఓ ముడాలో పనిచేస్తున్నాను. మేము ఇంత క్రితము రెండు వేల ఇరవై మూడులో పెద్దాయపల్లి గ్రా గ్రామ పంచాయతీలో సేరిగూడలో ఒకటి private venture nine acres venture మా ముడా లిమిట్ ద్వారా తాత్కాలిక అనుమతులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతము ఈ యొక్క ప్రజావాణిలో కానీ ఇతర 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 సామాజిక కార్యకర్తలు కానీ ఈ యొక్క వెంచర్ పై ఫిర్యాదు మాకు అందింది. వాళ్ళ యొక్క ఆరోపణ ఏంటంటే, ఇక్కడ సర్వే నెంబర్ సెవెంటీ ఎయిట్లో ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇక్కడ రోడ్డు రోడ్డు వాళ్ళు యాక్సెస్ లేఅవుట్ తీసుకున్నారని చెప్పి అన్నారు. ఈ ఈ ఈ విషయంలో మేము ప్రభుత్వ పరంగా తగిన చర్యలు తీసుకొని బాధులైన వారిని కఠినంగా శిక్షించి మన దాని మీద చర్యలు తీసుకొని లేఅవుట్ క్యాన్సిల్ క్యాన్సల్ లేకపోతే ఏదో తెలుస్తుంది. కానీ కానీ ప్రస్తుతం అది ఇప్పుడు హెచ్ఎండి లిమిట్లో కలిసింది కాబట్టి హెచ్ఎండి లిమిట్ వాళ్ళకు హెచ్ఎండి కమిషనర్ గారికి మేము ఈ యొక్క కంప్లైంట్ను ఫార్వర్డ్ చేయడం చేస్తున్నాము.
ఎప్పుడు ఇచ్చినారు మీరు అది తాత్కాలిక అనుమతులు?
రెండు వేల ఇరవై మూడులో ఇచ్చాము.
అంటే ఇప్పుడు అనుమతులు ఇచ్చే ముందు ఆ రికార్డ్స్ ఇస్తారు కదా, ఆ రికార్డ్స్లో ఈ సర్వే నెంబరు మనం గుర్తించలేదా?
ఈ యొక్క రికార్డ్స్లో వాళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఇచ్చారండి, మాకు మాకు అంత తెలియదు తెలియదు.
మీకు
అవి ఎంక్వైరీ అయిన అయిన తర్వాత తెలుస్తుంది. ఇంకోటి ప్రభుత్వ భూమి అంటున్నారు కాబట్టి ప్రభుత్వ భూమి మండల్ లెవెల్లో ఉన్న ఎంఆర్ఓ వాళ్ళు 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 కూడా చూ చూసుకుంటారు. ఈ విషయంలో వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటారు. మొత్తం మీద దీని మీద ఎంక్వైరీ అయినాక హెచ్ఎండి ద్వారా ఈ ఈ యొక్క లేఅవుట్పై చర్యలు తీసుకుని పడతాయి.
అంటే యాక్చువల్ ఎంక్వైరీ అంటే ఏం చేస్తారు మీరు ఎంక్వైరీ అక్కడ పోయిన తర్వాత?
ఎంక్వైరీ అంటే వాళ్ళు సైట్ ఇన్స్పెక్షన్ చేస్తారు, సర్వేయరు, మండల తహసీల్దారు, మళ్ళీ హెచ్ఎండి నుంచి ఒక అధికారి వచ్చి పరిశీలించి డాక్యుమెంట్స్తో పాటు ఐజాన్ గ్రౌండ్ పరిశీలించి వాళ్ళు తగిన చర్యలు వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్. నిబంధనల ప్రకారము మీరు ముడా అనుమతి ఇచ్చే ముందు ఏమేమి డాక్యుమెంట్లు చూస్తారు?
సేల్ డాక్యుమెంట్ చూస్తాము, ఈసీ చూస్తాము, మొత్తం టోన్స్ మ్యాప్ చూస్తాము, ఆ ఐజాన్ గ్రౌండ్లో యాక్సెస్ ఉందా లేదా అని చూస్తారు.
మిగతా డాక్యుమెంట్స్ మొత్తం డ్రాయింగ్ చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏమైనా పొరపాటుగా వాళ్ళు ఏమైనా మిస్ ఏమైనా మిస్రిప్రజెంట్ చేసినా కానీ అనుమతి రద్దు చేయడం అనేది విషయం కూడా ఉంటుంది. అందులో మేము ఇచ్చే కండిషన్లోనే ఉంటుంది, అది కండిషన్లో ఉంటుంది, డ్రాఫ్ట్లో ఉంటుంది. తాత్కాలికంగా అనుమతి మాత్రమే.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీ దగ్గరికి వచ్చి ఇచ్చే ముందు అంటే మీరు ల్యాండ్ ఏం ల్యాండ్ సర్వే కూడా తర్వాత ల్యాండ్ సర్వే నుంచి కూడా ఒక సర్టిఫికేట్ ఇస్తారంట కదా మామూలుగా?
ఆ ల్యాండ్ సర్టిఫికేట్ నుంచి ఇస్తారు.
ఓకే.
దానికి ల్యాండ్ సర్టిఫికేట్ కూడా తీసుకుంటాం. డిమార్కేషన్ సర్వే సర్టిఫికేట్ కూడా ఉంటుంది.
సర్వే చేసిన ఓకే. అంటే దీంట్లో ముఖ్యమైన ముఖ్యంగా తహసీల్దార్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రికార్డ్స్ కంపల్సరీ చూస్తారా మీరు?
ఉంటుంది కంపల్సరీ ఇస్తాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ
అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మేము ఇస్తాం అంతే. మేము మళ్ళీ తహసీల్దార్ ఆఫీస్కి ఏం వెళ్ళము.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు ఇచ్చిన టోన్స్ మ్యాప్ దాన్ని బట్టి చేసి చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ సెవెంటీ ఎయిట్ సర్వే నంబరు ప్రభుత్వ భూమి అని చెప్పి సామాజిక కార్యకర్తలు కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది.
చేయండి. దానికి సర్టిఫై చేయాల్సింది మండల తహసీల్దార్ వాళ్ళు, సర్వేయర్ చేస్తారు.
తహసీల్దార్ వాళ్ళు. ఓకే ఓకే. అయితే అది ప్రభుత్వ భూమి అని తెలిస్తే తప్పకుండా క్యాన్సిల్ అవుతుంది.
తప్పకుండా.
Thank you.